Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు సొరకాయ కర్రీ చేసి చూపిస్తానండి. దీన్ని ఇప్పుడు మనం వాష్ చేసుకొని పీల్ చేసుకొని పీసెస్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను దీన్ని వాష్ చేసుకొని పీల్ చేసి పీసెస్ చేసుకున్నానండి, చిన్న చిన్న పీసెస్. చూడండి, దీన్ని ఇప్పుడు మనము కుక్కర్లో ఒక 2 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. వెలిగించుకొని కుక్కర్ పెట్టేశాను. దీనిలో ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయలు ముక్కలు వేసేసుకుందాం. ఇది చపాతీలోకి బాగుంటుందండి కర్రీ. చూడండి, కొంచెమే వాటర్, ఆల్రెడీ వాటర్ ఎక్కువ ఉంటుందండి సొరకాయలు, మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుందాం. ఒక 2 విజిల్స్ వస్తే మంచిగా మెత్తగా ఉడికిపోతుందండి. 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, దానిది బాయిల్ విజిల్స్ వచ్చేలోపు మనం గ్రీన్ చిల్లీ ఆనియన్స్ కట్ చేసుకుందామండి. నేనేంటంటే గ్రీన్ చిల్లీ వేస్తానండి, కారం వేయను స్పైసీనెస్ కోసం. సో ఇవి మనం వాష్ చేసుకొని, ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ పడతాయండి, ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి మనం వాష్ చేసి కట్ చేసుకుందాం. చూడండి friends, green chilli onions cut చేసుకుందాము. ఇవన్నీ ఇలా పెట్టేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేయాలండి. ఇలా రౌండ్గా కట్ చేస్తే ఏంటంటే మీకు చేతులు కూడా మంట రావండి, స్పీడ్గా కూడా అయిపోతుంది. అన్నీ ఒకేసారి ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మీకు స్పీడ్గా అవుతుంది, చిన్న చిన్న పీసెస్ వస్తాయండి. ఫస్ట్ అంతా నీట్గా పీల్ చేసి క్లీన్ చేసి పెట్టుకొని అన్నీ ఇలానే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం విజిల్ కూడా వచ్చేస్తుంది. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. లేతగానే ఉంది సొరకాయ కాబట్టి ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. చూసారా, కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, ఆనియన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. దీన్ని మనం ఒక బౌల్లోకి సపరేట్ చేసుకుందాం. ఈ బౌల్లో వేసుకుందామండి గ్రీన్ చిల్లీ, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బౌల్లో వేసేసుకున్నాం మనం. దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. ఇప్పుడు అది ఒక 2 విజిల్స్ వచ్చేస్తే సరిపోతుందండి మనకి. 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఒక విజిల్ వచ్చేసింది. ఇంకో విజిల్ వస్తే ఆపేసుకుందాం. ఓకే, 2 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కుక్కర్ తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఆల్రెడీ 2 విజిల్స్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు బాండీ పెట్టుకుందాము. ఎందుకంటే ఆనియన్స్ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని బాండీ పెట్టేసుకుందాం. దీనిలో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు వేద్దాం. ఇప్పుడు పోపు గింజలు వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసేసుకుందాం. దీన్ని ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో పెడదాం. ఇదండి దీనిలో ఇప్పుడు గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసుకున్నాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేసి మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయింది, చూద్దాం మనం. ఇప్పుడు చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏంటంటే పసుపు, జీరా పౌడరు, సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనము పసుపు వేసుకుందాం ఒక స్పూన్. నెక్స్ట్ సాల్ట్ కర్రీకి సరిపడా వేసుకుందాం. నెక్స్ట్ మెంతి పౌడర్, నెక్స్ట్ జీరా పౌడర్. నేను ప్రతి కర్రీలోనండి మెంతి పౌడర్, జీరా పౌడర్ కంపల్సరీ వేస్తాను, ఎక్సెప్ట్ నాన్ వెజ్లో తప్పితే. ఎందుకంటే ఇది డైజెషన్కి మంచిది, హెల్త్కి మంచిది, మన గట్ హెల్త్ క్లీన్గా నీట్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఏ కర్రీలోనైనా వేసుకోవచ్చు అండి, నాన్ వెజ్లో తప్పితే. రోజు రెగ్యులర్గా మెంతి పౌడర్, జీరా పౌడర్ వాడటం వల్ల మనకి ఏ health issues, digestion problems, gastric problems రావండి. మనం వీటన్నిటిని మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దామండి. కొంచెం ఫ్రై అవుతుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మగ్గిపోయింది. దీనిలో మనం బాయిల్ చేసుకున్న సొరకాయ ఉంది కదండి, సొరకాయ ముక్కలు ఇప్పుడు దీనిలో వేసేసుకుందామండి. చూడండి, దీనిలో మిక్స్ చేసేసుకుందాం. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. దీనిలో ఉన్న సాల్ట్ అవన్నీ స్పైసీనెస్ పట్టాలి కదండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకుందామండి. బాయిల్ అయ్యేలోపు ఇప్పుడు మనం మిల్క్ తీసుకుందామండి ఒక బౌల్లోకి. ఈ మిల్క్ కూడా అండి మేగడతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఒక గ్లాస్ మిల్క్ తీసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి అవనియండి, లేకపోతే శనగపిండి అవనియండి, లేకపోతే బియ్యం పిండి అవనియండి, ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా ఒక 2 స్పూన్స్ తీసుకొని దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి, దీనిలో మెల్ట్ అయిపోయేటట్టుగా. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా. నేనైతే గోధుమ పిండి తీసుకున్నానండి, మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, శనగపిండి అయినా తీసుకోవచ్చు, బియ్య పిండి అయినా తీసుకోవచ్చు అండి. మనం ఇలా ఉండలు లేకుండా వేసుకుంటే ఏంటంటే ఆ వేడిగా ఉంటుంది కదా, మంచిగా మిక్స్ అయిపోతుంది. ఉండలు ఉంటే గట్టిగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాము. చూడండి, కర్రీ బాయిల్ అయింది. ఇప్పుడు దీనిలో మనము ఏదైతే మిక్స్ చేసుకున్నామో మిల్క్ దాన్ని వేసేసుకుందాం. వేసుకొని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ అయిపోయింది. దీనిలో మనం ఎందుకు నేను పిండి వేసుకోవాలన్నానంటే, మనం డైరెక్ట్గా మిల్క్ వేస్తే ఇరిగిపోయినట్టు అవుతాయండి హీట్ ఎక్కేటప్పటికి. ఇలా అనుకోండి, మనం ఏదైనా ఒక పిండి మిక్స్ చేసుకుంటే చక్కగా గ్రేవీ బాగుంటుంది. చూడండి, పాలు విరగవు, టేస్ట్ బాగుంటుందండి. ఏ కూరలోనైనా మీరు పాలు పోసేటప్పుడు ఈ టిప్పు పాటించండి. ఏదో ఒక పిండి, ఇప్పుడు నేను చెప్పినటువంటి మూడిట్లో ఏదో ఒకటి మీరు యాడ్ చేసుకోవచ్చు, ఏది మన ఇంట్లో అవైలబుల్గా ఉంటే అది. ఓకేనండి. చూడండి, ఒక 2 మినిట్స్ ఉంచి దీంట్లో కొంచెం మనం మేతి చామన్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనము మేతి చామన్ క్రష్ చేసి వేసుకుందాం. ఇప్పుడు క్రష్ చేసిన మేతి చామన్ వేసేసుకున్నాము. దీన్ని కూడా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ బాయిల్ చేయనిద్దాం. చూద్దాం. చూడండి, రెడీ అయిపోయింది కర్రీ. ఈ కర్రీలో నేను చిల్లీ పౌడర్ వేయలేదండి, గ్రీన్ చిల్లీ కావాల్సినంత వరకు వేసుకున్నాను. మీరు కూడా ఇలానే వేసుకోండి. కారం వేస్తే టేస్ట్ రాదండి. ఇది ఓన్లీ నేను చెప్పాను కదా, పుల్కా, చపాతీ, రోటీ వీటికే బాగుంటుందండి, రైస్కి అంత బాగుండదు. చూసారుగా చాలా గ్రేవీగా ఎంత బాగుందో కర్రీ. మీరు కూడా సేమ్ ఇలానే చేయండి, ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. నాకు ఎవరైనా చేస్తే కనుక కామెంట్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. కంప్లీట్ అయిపోయిందండి curry, ready to serve. Thank you friends, thank you watching for my channel. Please like, share, subscribe చేయండి ప్లీజ్.